నిన్న రోడ్ షోలో జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది అని చెప్పి చాలా పెద్ద విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ప్రమాదం ఉంది, వీళ్ళంతా చంద్రబాబు, పవన్ అందరూ కలిసి కుట్ర చేస్తున్నారు. ఇవన్నీ అంటే చిన్న రాయి తగిలితే చంద్రబాబు, పవన్, ఎంత లీడర్, పెద్ద లీడర్ ఉంటే ఆ లీడర్ మీదకి. ఇంకా నరేంద్ర మోడీ పేరైతే చెప్పలేము మరి ఎందుకో, ఎందుకంటే ఎన్డీఏలో నరేంద్ర మోడీ పేరు కూడా ఉంది కదా, ఉన్నాడు కదా. నరేంద్ర మోడీ కూడా ఏమైనా ప్లాన్ చేసినాడో మాకైతే తెలియదు. తెలుగుదేశం పార్టీకి పవన్కి అయితే సంబంధం లేదు. నరేంద్ర మోడీ ఏమన్నా జగన్ ఏమైనా చేయాలని ప్లాన్ చేసినాడో మాకు తెలియదు. ఊరికి అనవసరంగా దీన్ని చంద్రబాబుకు పవన్ గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు. అది ఎన్డీఏలో అందరూ ఉన్నారు కదా, అందరి మీద మాట్లాడిండాలి. మరి చిన్న విషయాన్ని ఇప్పుడు ఎందుకంటే ఇట్లాంటి కోడికత్తి ఎలక్షన్ ముందర కోడికత్తి పెట్టినారు, అది సొంతం దాడి చేసుకుని ఆఖరికి ఇప్పుడు అంతా అది అంతా సొంత మనుషులు, సో వాళ్ళే చేసుకుని వాళ్ళే చేసుకుని ప్రచారం కోసం చేసినారని తేలిపోయింది. అదేవిధంగా మళ్ళీ పూర్తి తీరా ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు వివేకానంద రెడ్డి చంపి, వివేకానంద రెడ్డిని చంద్రబాబు చంపించినాడు, ఆదినాయుడు చంపించినాడు, బీటెక్ రవి పాత్ర ఉంది అని చెప్పి మాట్లాడినారు. ఇప్పుడు అసలు పాత్రధారులు ఎవరో బయటకు వచ్చేసినారు, అది తేటతెల్లమైంది. మళ్ళీ తీరా ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ మన చంద్రబాబు కోసం ఇప్పుడు రాయి కార్కు బాల్లో పెట్టి రాయాల్సిన పని ఉండదు. రాయి తీసుకుంటే సుమా బండరాయి కొట్టేట్టు సుమారుగా వేసి ఉండాల్సింది. కార్కు వాళ్ళు అంత సూటుగా ఒకటే రాయి వేయాల్సిన నాలుగైదు రాళ్ళు వేస్తాడు కదా, ఒకటే రాయి ఎందుకు వేసినాడు? సెక్యూరిటీ యాక్చువల్ రోప్ పార్టీ ఉంటుంది సీఎంకు. మామూలుగా మాజీ ముఖ్యమంత్రికి ఉంది, లోకేష్ కూడా రోప్ పార్టీలో ఉంటాడు అడ్డమడ. రోప్ పార్టీ ఎందుకు లేదు జగన్మోహన్ రెడ్డికి దాడి, జగన్మోహన్ రెడ్డి దాడి చేసే టైంలో లైట్లు కరెంటు పూర్తిగా చీఫ్ మినిస్టర్ ఆయన అయితే పూర్తిగా విద్యుత్ డిపార్ట్మెంట్ అంతా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రభుత్వ కంట్రోల్లో ఉంటుంది. సీఎం మీటింగ్ జరుగుతుంటే విద్యుత్ అంతరాయం ఎందుకు జరుగుతుంది? సీఎం మీటింగ్లో విద్యుత్ అంతరాయం కలిగితే బాధ్యత ఎవరు వహించాలా? ప్రభుత్వాన్నే కదా. కాబట్టి వాళ్ళే కంట్రోల్, వాళ్ళే ఆఫ్ చేసుకొని వాళ్ళే దాడి చేసుకొని ఇది ప్రతిపక్షాల మీదకి మసి పూసి గుడ్డగాల్చి ముఖం మీద వేయడం అంటారు కదా, సేమ్ అదే పని. అది చేసి వాళ్ళు లబ్ధి పొందాలని, సానుభూతి పొందాలని వాళ్ళకి అర్థమైపోయింది, పోయింది మన కథ అయిపోయింది, ఏదో ఒక సానుభూతి కట్టుకోతాలితే తప్ప మళ్ళీ మనకు ఎంతో ఎంతో ఓట్లు రాలవు అనే ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి కానీ, పవన్ కళ్యాణ్ పార్టీకి, జనసేనకు కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ ఏమాత్రం సంబంధం లేదు దీంట్లో ఎన్డీఏ పార్టీలకు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో చేసుకుని సానుభూతి కోసం చేసే ఆడే డ్రామా నాటకం తప్ప, అసలు దాడి జరిగిన తర్వాత, దాడి జరిగితే వెంటనే అసలు లైట్లు లేని టైంలో బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్స్ వాడతారు. ఎందుకు వాడలే వాళ్ళు ఆ టైంలో?
పోనీ దాడి జరిగిన తర్వాత జనాలను క్లియర్ చేయాలి కదా, క్లియర్ చేసి అతను సేఫ్ ప్లేస్కి తీసుకుపోయి ఉండాలా, అది కూడా చేయలే. ప్రదర్శన చేసినారు, క్యాంపు తీసుకుపోయి చిన్న బస్సులోనే ఒక ట్రీట్మెంట్ చేసినారు. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ఉండాలా, మళ్ళా దీనికి ఒక రోజు రెస్ట్, చిన్న గాయం అది. మామూలుగా మనకు మామూలుగా వ్యవసాయం చేసుకునే రైతు అయితే పొలంలో చేసుకుంటుంటే ముళ్ళు గుచ్చుకోవడం లేకపోతే గాజు ముక్క పూసుకుంటే ఎంత గాయం అవుతుంది, అంతకంటే తక్కువ గాయం అది. వ్యవసాయం చేసుకునే రైతు గాజు ముక్క తింటే కట్టుకట్టుకుని మళ్ళీ పొలం పని వెంటనే స్టార్ట్ చేస్తాడు. తన కాలుతో కాలుతో నడచాల్సి వచ్చినప్పుడు కూడా పనులకేం అంతరాయం జరగదు. నేను చికిత్స చేసుకునేది ఒకరోజు రోడ్ షో ఆపేసినారు. కేవలం అంటే దెబ్బ తగిలింది, చాలా ప్రమాదం జరుగుతుందని చెప్పి ఒక కల్పన చేసి దీన్ని ప్రతిపక్షం మీదకి రుద్ది వాళ్ళు సానుభూతి పొందాలని. ఇది చాలా నికృష్ట రాజకీయాలు ఇవన్నీ. ఇదంతా ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ఇదంతా చీప్ పాలిటిక్స్ అని. కాబట్టి దీంతో ఏం జగన్మోహన్ రెడ్డికి ఏం లబ్ధి పొందదు. ఇది అంతా జగన్ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకునేది, వైసీపీ వాళ్ళ పార్టీ చేసుకునేది, సొంత స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా వాళ్ళదే అని మాత్రం పూర్తిగా అర్థమైపోయింది. ఇదో మరో కోడికత్తి కేసు, మరో వివేకానంద రెడ్డి హత్య కేసు లాంటిదే ఇది తప్ప ఇంకా వేరే కారణం ఏది కాదు. ఇది ప్రజలు అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకోవాలని చెప్పి మా విన్నపం. Thank you.